హలో అందరికీ, welcome back to Journey with Hasine. So ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను బతుకమ్మ వ్లాగ్ అనుకుంటా. మీకు ఆల్రెడీ చెప్పాను నాకు ఆరుగురు అమ్మమ్మలు ఉన్నారని. సో ఆరుగురు అమ్మమ్మలకి వెళ్ళి ఒక అమ్మమ్మ వాళ్ళు సత్యనారాయణ వ్రతం పూజ చేసుకుంటున్నారు అనమాట. సో దానికోసం మేము వచ్చాము ఇక్కడికి. సో మళ్ళీ అందరం లైక్ రీయునైట్ అన్నట్టు మంచిగా మళ్ళీ ఒక చిన్న ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టు అందరు వచ్చారు. సో మీకు నేను చూపిస్తా ఎవరు ఏంటి, లైక్ మా ఫ్యామిలీ. సో అందరూ మళ్ళీ వచ్చారన్నమాట. సో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
ఉండేవి. వాటి బాధ తట్టుకోలేక ఆ పల్లె జనులందరూ రాజుగారి వద్దకు వచ్చి ప్రార్థించి క్రూర మృగాల నుంచి మమ్మల్ని విముక్తులు చేయమని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ రాజుగారు చతురంగ బల సమేతంగా అరణ్యమునకు పోయి కొంతకాలం అడవి లోపల నివసించి క్రూర మృగాలను వేటాడుతూ ఉంటాడు. కొంతకాలం తర్వాత ఒక గొల్లలు ఒక మామిడి చెట్టు కింద ఘనీకరించగానే భగవంతుడు భక్తికి మాత్రమే వశ్యుడు, మన ఆడంబరాలకు కాదు. వాళ్ళు గొల్లవాళ్ళు భక్తితోటి చేసుకున్నారు కాబట్టి ఆయనకు ఆగ్రహంతో రాజుగారిని శపిస్తారు. రాజుగారి దగ్గరికి ఇద్దరు మాయాదూతలు, అందువల్ల నాకు ఈ శిక్ష పడ్డదని ఆలోచించుకొని తర్వాత సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని తృణీకరించడం వల్ల నాకు ఈ శిక్ష కలిగిందనుకొని ఒక అరటిపండు సమర్పించుకోండి.
దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులియరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులియరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులియరమ్మా.
దాన దుర్గాదేవికి పసుపు అత్తరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, మాలలు కోట్ల విరాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులీయరే, జయహారతులీయరే. మనసైన మహాలక్ష్మమ్మకు మంగళ మందారమాలలు.
పుష్ప.
అక్కడ మూడు బహుశా
చిన్న నీకు రెండు దిక్కులు రావన్నాయి, అట్టెలు రావాలి, ఇటుకెళ్ళి రావాలి, విడిచిపెట్టదు.
అంటే
అదే అంటున్నా, మరి రెండు దిక్కులు విడిచిపెట్టద్దు నువ్వు.
ఆ అక్కకు ఒక్క కంచెలు, ఈ అక్కకు ఒక్క కంచెలు.
మేమంటే ఆ? మరి మనం ఒక్కరికే ఇద్దరు, మా ఎందుకుంటారు? మేము ఇద్దరం ఒక్కళ్ళు నడుపుకుంటాం. నన్ను ఇద్దరు నడుపుకోమంటున్నా కూరలాయన.
కార్యక్రమం ఉంది.
నిన్న చేస్తావట్రా?
వరంగల్ కూడా వస్తుంది.
రెండు పైకి.
అన్ని అమ్ముడు అన్నీ.
You eat all this?
Rice పెట్టుకుంటలేదు, rice వద్దా?
అటు అక్క చూడు, అక్క చూడు, అక్క చూడు, అక్క చూడు, అక్క చూడు, అక్క చూడు,
ఓయ్ ఓయ్ ఓయ్, స్మైల్.
చూడు చూడు, అక్క చూడు.
బాగుందా?
బాగుంది.
మరి ఏది కూరలేవి? ఓన్లీ పులిహోర తింటున్నావు?
ఓన్లీ పులిహోర, బెండకాయ ఫ్రై అంటే బాగా ఇష్టం నాకు. అదే.
నచ్చిందా?
English English.
Did you like it? Did you like your dish? నీకు నచ్చిందా?
చూసాను.
ఉంటుంది కానీ.
Mummy. Hello guys, so like lunch అయిపోయినాక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంటికి వెళ్ళాం, మొత్తం ఇంటికి. సో మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట ఇక్కడికే డిన్నర్ కోసం. అమ్మమ్మ మళ్ళీ రమ్మన్నది. సో ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం లోపలికి.
నీ 10 వీక్స్ జర్నీలో నువ్వు డిస్కవర్ చేసింది.
వీడియో చూపించినప్పుడు అలా హాయ్ ఊపు.
మళ్ళీ పులిహోర.
Yashi bye, Yashi bye. Don't say bye, okay? Bye. Bye తాత. మెల్లగా. పాపం చలి. సో ఫైనల్లీ ఇవాళ డే అయితే ఇలా జరిగిందనమాట. లైక్ అందరం కలిసి లైక్ ఒక చిన్న రీయూనైట్ లాగైతే అయిపోయింది. సో ఎంజాయ్ అయితే చేసాం మంచిగా. మీరు మొత్తం లైక్ వ్లాగ్ చూసే ఉంటారు. సో వీళ్ళిద్దరే పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తున్నారు కానీ పడుకోలే. 11 11 11. So for more vlogs, don't forget to like, share and subscribe to Journey with Hasini.